Hello, welcome to 3TV. మంచి హెల్త్ వీడియోస్ కోసం మీరు 3TVని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోస్ ఫార్వర్డ్ చేయండి. ఈరోజు డాక్టర్ సుజిత్ గారు మనతో ఉన్నారు. Welcome to 3TV sir.
నమస్తే అండి.
సార్, యాక్చువల్గా కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత చాలామందిలో మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతుంటాయి. ఇంకా వాళ్ళు నడవడం కొంచెం కొంచెం ఇబ్బంది మొదలవుతుంటుంది. ఇక్కడ నుంచి డౌట్లు వాళ్ళకి చాలా అనుమానాలు వస్తుంటాయి. సర్జరీ చేయించుకోవాలా, ఇంజక్షన్లు చేయించుకోవాలా, మందులు వాడాలా, ఏం చేయాలి, ఫుడ్ ఎక్సర్సైజ్ చేస్తే తగ్గుతాయి, ఇట్లా ఇప్పుడు ఏం చేయొచ్చు సార్ వీళ్ళు ఒకసారి మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయిన తర్వాత?
ఇది ఒక 20 ఇయర్స్ కింద ఈ ప్రాబ్లమ్స్ అన్నవి 70 పైన కానీ మనం చూసేవాళ్ళం కాదు.
అవును
కానీ ఈ మధ్య కాలంలో మనం 55కే వాళ్ళు క్లిక్కింగ్ సౌండ్తో రావడం, మోకాళ్ళ నొప్పులతో రావడం.
అవును అవును కిర్రు అంటుంటాయి.
ఎస్, ఎందుకంటే మారుతున్న లైఫ్ స్టైల్, మన ఆహార పద్ధతులు మారుతున్నాయి.
ఓకే.
ఏజ్ పెరిగిన కొద్దీ ఆర్గన్ ఎఫిషియన్సీ అనేది తగ్గుతూ వస్తుంది. సో మాంసకృతులు కావాల్సిన మోతాదులో మనం రోజు తీసుకోవట్లేదు, ప్రోటీన్ ఇంటేక్ లేదన్నప్పుడు మజిల్ వేస్టింగ్ అనేది జరిగిపోవడం చూస్తాం.
ఓకే.
అంటే మజిల్ వీక్ అయిపోవడము, లిగమెంట్కి కావాల్సిన ఎనర్జీ దొరకకపోవడము, లిగమెంట్లు వీక్ అయిపోవడము, అండ్ కావాల్సినంత వాటర్ తీసుకున్నప్పుడు సైనోవియల్ ఫ్లూయిడ్ ఫామ్ అవ్వాలన్నా water is a main contributor for that.
ఓకే. అవును. Yes.
So కావాల్సిన నీళ్లు తీసుకోవట్లేదు అన్నప్పుడు కండరాలన్నీ కూడా స్పాజంలోకి వెళ్ళిపోతున్నాయి, జాయింట్ స్పేస్ అనేది తగ్గడం చూస్తున్నాం.
ఓకే.
ఇదే కాకుండా విటమిన్ డి డెఫిషియన్సీ చాలా ఎక్కువ మోతాదులో చూస్తాం.
ఓకే.
అంటే 100 మందిలో టెస్ట్ చేస్తే ఆల్మోస్ట్ 90+ పీపుల్లో తక్కువే ఉంటుంది.
అందరిలో కనిపిస్తుంది సార్ ఆల్మోస్ట్. అవును. అవును.
అయితే స్టడీస్ ఏం చెప్తున్నాయంటే 32 కన్నా విటమిన్ డి తక్కువ ఉంది అన్నప్పుడు కాల్షియం మెటబాలిజం మొత్తం బాడీలో డీరేంజ్ అయిపోతుంది.
ఓకే.
అంటే బోన్స్కి విటమిన్ డి అన్నది 32 పైన ఉంటేనే కాల్షియం విటమిన్ డి కలిపి రెండు కూడా బోన్స్లోకి వెళ్ళడం చూస్తున్నాం.
అబ్జార్బ్. ఓకే.
సో చాలామంది ఏమనుకుంటారు, 25 to 30 మధ్యలో ఉంది, పర్వాలేదులే ఏదో ఉంది, అప్పుడు వీళ్ళల్లో బోన్ హెల్త్ సరిగ్గా ఉండట్లేదని స్టడీస్ చెప్తున్నాయి.
ఓకే.
సో కావాల్సినంత విటమిన్ డి ఉండాలి, ప్రోటీన్ ఇంటేక్ ఉండాలి, ప్లస్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ అన్నది ఉండాలి.
ఓకే.
మజిల్ మనం వాడతలేమన్నప్పుడు మజిల్ అట్రోపీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
సో సెడెంటరీ లైఫ్ స్టైల్ వద్దు, సో యాక్టివ్గా ఉండాలి, తినేది ఆలోచించి తినాలి.
ఓకే. ఇవన్నీ కూడా మనకు కొంచెం ఎర్లీ స్టేజ్లో పనిచేస్తాయి.
అండ్ ఇంకోటి కొంచెం ఏ సపోర్ట్ లేకుండా చేసే ఎక్సర్సైజెస్ కొన్ని ఉంటాయి, అవి బోన్ స్ట్రెంత్ని మజిల్ స్ట్రెంత్ని బిల్డ్ చేయడానికి హెల్ప్ చేస్తాయి.
ఓకే. ఓకే.
సింపుల్ థింగ్ అండి, మీరు కుర్చీలో కూర్చున్నారు, సపోర్ట్ లేకుండా మీ అంతటి మీరు కాళ్ళ మీద లేచి నిల్చోవడం, కూర్చోవడం.
Okay.
And simple knee joint align అవ్వడానికి రోజు కాల్ని స్ట్రెచ్ చేయమని చెప్తాం. స్ట్రైట్గా చేసి కింద పెట్టడం, రైట్ యాంగిల్కి మళ్ళీ స్ట్రైట్ చేయడం, మళ్ళీ వంచడం, అట్లా 10-10 సార్లు 100 టైమ్స్ చేయమని చెప్తాం డైలీ.
ఓకే. ఓకే. ఓకే.
సో ఇది చేస్తున్న కొద్ది ఏమవుతుంది, ఆ నీ జాయింట్ అలైన్మెంట్ అన్నది కూడా సెట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
బాగుంటుంది. వీటితో పాటుగా మందులు ఎప్పుడు వాడచ్చు, ఇంజక్షన్లు వాడాలా?
ఇదొక డౌట్.
విటమిన్స్ తక్కువ ఉన్నాయి, ఫస్ట్ విటమిన్స్ కరెక్ట్ చేసి, మాంసకృతులు ఎంత కావాలో వాటిని కరెక్ట్ చేసి, ఈ మధ్యలో ఇప్పుడు బేసిక్ విటమిన్ ఈతో పాటు ఎల్ కార్నిటిన్ మెడిసిన్స్ వస్తాయి.
ఓకే.
అవి ఇవ్వడం వల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గి కొంచెం ఇంకా రికవరీ బాగా అవుతున్నట్టు.
బెటర్మెంట్ అవుతుందేమో.
కొన్నిసార్లు మందులు ఇస్తాం, గ్లూకోజమైన్ టాబ్లెట్స్ ఇస్తాము కార్టిలేజ్ స్ట్రెంగ్త్ చేయడానికి. ఇవి కూడా కాకపోతే కంటిన్యూస్గా లాంగ్ టర్మ్ వాడే మందులు కాదు, సాధారణంగా 3 to 4 months మించి ఇవ్వము. సో ఆ 3 to 4 మంత్స్లోనే ఆ కావాల్సిన రిపేర్ అనేది జరుగుతుంది.
Okay.
సో ఇవన్నీ చేసిన తర్వాత కూడా అంటే ఇంప్రూవ్మెంట్ లేదు, వీళ్ళు నడవలేకపోతున్నారు, జాయింట్ అన్నది అలైన్డ్గా లేదు, అప్పుడు వీళ్ళని ఆర్థోపెడిషియన్ దగ్గరికి పంపడం జరుగుతుంది. They may need a procedure.
Okay. Okay. Thank you sir.
Right అండి.